హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. స్పిరిచువల్ ఆస్ట్రో ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం కన్యా రాశి వారికి రెండు వేల ఇరవై ఐదు జనవరి నెలలో జరగబోతున్న శుక్రగ్రహ గోచార ఫలితం గురించి మనం తెలుసుకోబోతున్నాము. శుక్రుడు జనవరి నెల ఇరవై ఎనిమిదవ రోజు కుంభరాశి నుంచి మీనరాశికి గోచరిస్తున్నాడు. మీనరాశిలో శుక్రుడు ఉచ్చస్థితిని పొందుతాడు. అది మీ యొక్క సమసప్తమ స్థానం నుంచి మీ యొక్క జన్మరాశిని చూడడం అనేది యోగము, చాలా వరకు అదృష్టదాయకంగా ఉంటుంది. మీకు ఈ నెల అనేది అంటే జనవరి నెల ఇరవై ఎనిమిదవ రోజు శుక్రుడు గోచరించి ఒక నాలుగు నెలల పాటు అంటే మే నెల ముప్పై ఒకటవ తేదీ వరకు శుక్రుడు మీ యొక్క సప్తమ స్థానంలోనే ఉంటాడు. ఇది మీకు చాలా వరకు యోగదాయకంగా ఉంటుంది. మీరు అనుకున్న విషయాన్ని చేయడానికి మంచి ఆపర్చునిటీస్ కలగడానికి మంచి సమయము. మీ యొక్క వృత్తి ఉద్యోగాల మంచి అభివృద్ధి, ఆర్థికంగా మంచి అభివృద్ధిని మీరు చూడగలుగుతారు. అదృష్టం అనేది మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుంది. అదృష్టం అంత బాగుందన్నమాట. అయితే మీ యొక్క జన్మ జాతకం కొంచెం మీకు సపోర్ట్ చేసినట్టయితే మీకు ఇంకా బాగుంటుంది. మీ యొక్క జన్మ జాతకాన్ని బట్టే ఉంటుంది ఫలితం అనేది. కానీ ఇది ఒక స్టార్ట్ చేసిస్తుంది అనమాట. మీకు మీకు అదృష్టం ఉన్నట్టయితే అదృష్టాన్ని కొంచెం ఎన్హాన్స్ చేసిస్తుంది. శుక్రగ్రహం యొక్క సంబంధము మీకు బాగుంది. శుక్రుడు ఉచ్చస్థితిలో సప్తమ స్థానంలో రాహుతో కలిసి ఉన్నాడు కాబట్టి లవ్ మ్యారేజ్ లాంటివి కూడా మీకు సక్సెస్ అవ్వడానికి అవకాశం ఉంది. శుక్రుడితో బుధుడు కలవడము, అది మీకు మాలవ్య యోగము, దాంతోపాటు ధర్మకర్మాధిపతి యోగము, మంచి యోగము. ఈ నాలుగు నెలల పాటు మీకు మారి మారి ఉంటుందన్నమాట. చాలా వరకు అనుకూలమైన ఫలితాలు మీరు చూడగలుగుతారు. శుక్రగ్రహం యొక్క సంచారాన్ని బట్టి మాత్రమే నేను ఫలితం చెప్తున్నాను, అది కూడా మీరు గుర్తుపెట్టుకోవాలి. శుక్రగ్రహం మీకు బాగుంది. మీకు ద్వితీయ భాగ్యాధిపతి కాబట్టి మీకు చాలా వరకు యోగదాయకంగా ఉంటుంది ఫ్రెండ్స్. కాబట్టి మంచిగా ఉపయోగించుకోండి. బిజినెస్ విషయాల్లో కూడా మీకు చాలా వరకు అభివృద్ధి, మంచి ఆపర్చునిటీస్, మీకు మీరు ఏదైతే చేయాలనుకుంటున్నారో ఆ విషయం మీకు సక్సెస్ అవడానికి అవకాశము, మంచి సహాయము, సహకారము మీకు అందుతుంది. రిలేషన్షిప్ విషయాలు ఉండే సమస్యలు, మిస్అండర్స్టాండింగ్స్ అన్ని కూడా మీకు సాల్వ్ అవడానికి అవకాశం ఉంది. శుక్రగ్రహంతో శనీశ్వరుడి సంబంధము సినీ ఫీల్డ్లో ఉన్న వాళ్ళు కూడా చాలా వరకు మీకు అనుకూలమైన ఫలితాలు మీరు ఎదురు చూడొచ్చు. వృత్తిలో మీరు ఎన్హాన్స్ అవుతారండి. వృత్తిలో మీరు ఇప్పుడు ఉండేదానికంటే మంచిగా అభివృద్ధి, ఇప్పుడు ఉండేదానికన్నా మీరు కొంచెం డెవలప్ అవుతారు. ఈ నాలుగు నెలల్లో దానికి ఒక ఆపర్చునిటీస్ అనేది మీకు వస్తుంది. మీ యొక్క దశాభుక్తులు కొంచెం అనుకూలంగా ఉన్నట్టయితే మీకు చాలా వరకు అనుకూలమైన ఫలితాలు అనేది కలుగుతుంది. మహాలక్ష్మి ఆరాధన చేయటం మీకు ఈ అదృష్టాన్ని ఇంకా ఎన్హాన్స్ చేయడానికి సహకరిస్తుంది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్, ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. మర్చిపోకుండా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ధన్యవాదాలు.